నమస్తే Bose Kommuri. అక్కడ Devika Reddy అనేటువంటి ఒక పాప, ఆ అమ్మాయికి సంబంధించి రెండు రోజుల నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంకా ఇష్యూ జరుగుతూనే ఉంది. చివరికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా దాని గురించి ప్రస్తావించేటువంటి పరిస్థితులు వచ్చినాయి అంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి విధానం అయితే ఉంది. నేను ఒకటైతే క్లారిటీ చెప్తాను, దీంట్లో ఆ అమ్మాయికి సంబంధించి నేను తప్పు పట్టట్లేదు, ఆ ట్రోలింగ్ చేసినటువంటి వాళ్ళని నేనేం ఎంకరేజ్ చేయట్లేదు. ఒక చిన్న పాపకు సంబంధించి ట్రోల్ చేయడం మాత్రం ఖచ్చితంగా అన్యాయమైనటువంటి విషయం. దాన్ని ఎవరూ కూడా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితులు ఉండకూడదు. పాపను పాప కాబట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పెట్టడం అనేది మాత్రం చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. దాన్ని మాత్రం ఎవరు ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితులు. ఇప్పుడు విషయానికి వస్తే ఈ అమ్మాయి ఏడుస్తూ విపరీతంగా గుండెలు బాధేసుకుంటూ విపరీతంగా ఏడ్చేస్తూ మామయ్య అంటే జగన్ గారి దగ్గరికి వెళ్ళటం కోసం, ఒక ఆప్యాయంగా వెళ్ళటం కోసం, ఆయన దగ్గరికి వెళ్ళటం కోసం, ఒక సెల్ఫీ కోసం ఆ అమ్మాయి చేసినటువంటి తీరు, ప్రవర్తించినటువంటి విధానం సరే కరెక్ట్ అవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, తీసేయండి. కానీ ఒక వర్షన్ ఏమో ఇది రైట్ అంటారు, ఒక వర్షన్ ఏమో ఇదంతా డ్రామా అంటారు. ఇదే జరుగుతున్నటువంటి విషయం. దీంట్లో ప్రధానంగా నేను చెప్పగలిగేది ఏంటంటే, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వైసీపీ మీద ఎందుకు అలాగా ఇది వైసీపీ క్రియేట్ చేసినటువంటి డ్రామా నేను ఎందుకు అనిపించింది అని అంటే, మీకు ఐప్యాక్ అనేది ఒక టీం గుర్తుందా? ఈ ఐప్యాక్ టీంకి సంబంధించి వాళ్ళు చేసేటువంటి క్రియేషన్ ఎలక్షన్స్ ముందు కూడా నేను చాలా వీడియోలు, నాకు కేబుల్ క్రియేషన్స్ పోయింది నాది, మూడు రోజుల క్రితం వాడు హ్యాక్ చేశాడు, అందుకని ఈ కొత్త ఛానల్లోకి వచ్చాను. అంటే వీడియో నచ్చితే లైక్ చేయండి. కాబట్టి ఆ ఛానల్లో నేను చాలా చాలా చెప్పాను, నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయానికి సంబంధించి. ఈ ఐప్యాక్ టీం చేసేటువంటి పని ఏంటంటే only creation.
Jagan is best because I'm first time coming to Nellore.
ఇప్పుడు ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సభ జరుగుతుంది, అక్కడికి వాళ్ళకి ఐప్యాక్ లో ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఉంటారు సార్, ఆ ఛానల్కి సంబంధించిన వాడు ఒకడు మైక్ తీసుకుని వస్తాడు అక్కడికి. ఆ ఐప్యాక్ లో ఉండేటువంటి ఇంకొక అమ్మాయితో ఇంకొక అమ్మాయి ఒక ప్రేక్షకురాలుగా అక్కడికి వచ్చింది. ఇలాంటి చాలా ప్రూఫ్స్ తోటి నేను వీడియోస్ చేస్తాను కేవల్ క్రియేషన్స్ లో. ఒక అమ్మాయి వస్తుంది.
మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నేను ఒక లబ్ధిదారురాల్ని, సో ఈ ప్రభుత్వంలో నేను లబ్ధి పొందాను. ఎవరు ఓటేస్తారండి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి? అసలు వాళ్ళు ఎవరు? అమ్మఒడి పథకం గతంలో ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. సో ఈ పథకం వల్ల ఎంతోమంది లబ్ధి పొందారు. నేను ఎవ్వరికి ఓటేను, ఫస్ట్ టైం నాకు ఓటు హక్కు వచ్చింది, నేను జగన్ గారికి వేస్తున్నా, జగన్ గారికి కాకపోతే ఇంకెవరికి వేస్తానని చెప్పి ఈమె మాట్లాడిన మాటలు తెగ వైరల్ అయినాయండి. సరే, ఈమె నిజమైనటువంటి లబ్ధిదారేమో, అంత అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అని చెప్పేసి మనం అందరం అనుకున్నాం. కానీ కట్ చేస్తే నిన్న ఐప్యాక్ టీంతో భేటీ సందర్భంగా తీసుకున్న సెల్ఫీలో ఈమె బండారం కూడా బయటపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు ఈ ఫోటో. ఈ అమ్మాయే ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ అమ్మాయి అంటే ఐప్యాక్ మెంబర్సే రకరకాల ప్రాంతాలకు వెళ్ళిపోయి వాళ్ళు లబ్ధిదారులుగా చిత్రీకరించుకుని ఈ ప్రభుత్వం వల్ల మేము లాభపడ్డామని చెప్పి ఒక సామాన్య వ్యక్తుల్లాగా, సామాన్య సాధారణ పేద ప్రజలుగా బిల్డప్ ఇచ్చి వాళ్ళు వైరల్ చేసుకున్న పరిస్థితి, పార్టీకి అనుకూలంగా వైరల్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఆ అమ్మాయి ఐప్యాక్ సంబంధించినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయికి సంబంధించి వీళ్ళు మైక్ తీసుకెళ్ళి పెట్టి, ఆ ఏంటండి నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎవరు వస్తారు అనుకుంటారండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏంటండి, pawan kalyan గారు ఏంటి అనగానే, ఏ అంత వేస్ట్, pawan kalyan గారు pawan kalyan గారు వేస్ట్, చంద్రబాబు నాయుడు గారు వేస్ట్, జగన్మోహన్ రెడ్డి గారు బెస్ట్, ఆయన నెక్స్ట్ సీఎం, ముప్పై సంవత్సరాలు ఆయనే ఉంటాడు, అది ఇది ఒక సగటు సగటు అంటే ఒక ఓటర్గా నేను చెప్తున్నాను అది ఇది అని చెప్పి. కానీ ఆమె ఐప్యాక్ సంబంధించినటువంటి అమ్మాయి, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళదే, ఆ మాట్లాడే అమ్మాయి వాళ్ళ అమ్మాయి. ముందుగానే ప్రిపరేషన్ చేసుకుని ముందు ఆమె జనంలోకి వస్తుంది, యూట్యూబ్లోకి వెళ్ళి ఈ ఈ క్లిప్ తీసుకొని దాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ సోషల్ మీడియాలో, ఐప్యాక్ అంటే పెద్ద విధానం కదా, కోట్ల రూపాయలతో నడిచేటువంటి విధానం సోషల్ మీడియాది. మరి వాళ్ళు ఆ వీడియోని తీసుకొచ్చి విపరీతంగా వైరల్ చేసేస్తారు. ఓహో రైట్, ప్రజలు ఇట్లా అనుకుంటున్నారా అనేటువంటి ఒక పెద్ద డ్రామా అనమాట. ఇది ఎన్నో వీడియోస్ చేశాను నేను, ఎన్నో ప్రూఫ్స్తో సహా ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉంటుంది చూడండి. నెంబర్ టూ వచ్చేసి మామూలుగా మీరు దావోస్ ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు దావోస్ ఎందుకు వెళ్తారు? మొన్న వెళ్ళొచ్చారు కదా, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళొచ్చారు కదా, లోకేష్ గారు వెళ్ళొచ్చారు కదా. పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని అక్కడికి వెళ్ళి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్లో మేము అన్ని వసతులు కల్పిస్తాము, ఇక్కడ తీసుకొచ్చి మీ పరిశ్రమలు పెట్టండి, మా యువతకి ఉపాధి అవకాశాలు వస్తాయి అనేటువంటి విధంగా దావోస్ వెళ్ళి అక్కడి నుంచి పరిశ్రమలు తీసుకొస్తారు. కానీ వీళ్ళు వెళ్ళలేదు, వెళ్లకుండా గుడ్డు కథలు చెప్పారు. అక్కడ చలి వచ్చేస్తుంది దావోస్లో విపరీతంగా అనేటువంటి విధంగా ప్రస్తావించారు. సరే, అదంతా తీసి పక్కన పెడితే వాళ్ళు ఏం చేశారంటే ఏపీలోనే పరిశ్రమ పారిశ్రామికవేత్తలు మీటింగ్ పెడుతున్నాం మేము అని చెప్పేసి చెప్పారు, మీటింగ్ పెట్టారు. ఆ పెడితే ఆ దాంట్లోకి వచ్చినటువంటి ఆ బిజినెస్ చేసేటువంటి ఆ పారిశ్రామికవేత్తలు ఎవరో తెలుసా? ఈ ఐప్యాక్ సంబంధించినటువంటి యూట్యూబర్లు ఉంటారు చూసారా,
గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్లో పెట్టుబడులు తెచ్చిన పారిశ్రామికవేత్తలు. ఈ ఈ మహిళ కనిపిస్తుంది, ఈ అమ్మాయి కనిపిస్తుంది కదా, ఈ అమ్మాయి నిన్న సెల్ఫీలో ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈమెమో ఇక్కడ నిన్న నిన్న సెల్ఫీలో ఈ అమ్మాయి చూస్తున్నారు కదా, సేమ్ నేను ఒక యువ పారిశ్రామికవేత్తరాలుని అని చూపించే బిల్డప్ ఇచ్చే విధంగా కోటు సూట్లు వేసి ఐడి కార్డులు వేసుకుని, ఎస్ యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ అంటారు కదా, సో మేమే పెట్టుబడులు పెట్టడానికి వచ్చేసాం, మేము ఇప్పుడే ఫ్లైట్ దిగాం, ఇదిగోండి మా టికెట్ అని చెప్పి చూపించారు కదా ఆ రోజు. ఈ అమ్మాయి ఏమో ఈ చివరి అమ్మాయి ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఇద్దరు సూట్లు వేసుకున్న వాళ్ళేమో ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నారు. సో క్లియర్గా మనం చూస్తున్నాం కదా, సో ఫేస్లో కూడా చాలా బాగా టాలీ అని.
ఆ యూట్యూబర్లకి సూటు కోటు వేసి వాళ్ళకి ఫోటోలు తీసి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా మీడియాకు పరిచయం చేశారు. ఇది బయటపడినటువంటి విషయమే కదా. ఇలాగా ఐప్యాక్ సృష్టించేటువంటి విధానాల్లో ఇప్పుడు మామూలుగా సిద్ధం సభలు ఉన్నాయి. సిద్ధం సభలకి జనం ఎట్లా వచ్చారు చూస్తే లక్షలాది మంది విపరీతంగా వచ్చేసారు. నేను నమ్మలా అసలు, అది గ్రాఫిక్స్ అంటే నేను నమ్మలా.
ఆ తర్వాత మరి ఓట్లు చూస్తేనేమో ఓట్లు ఒక్కటి కూడా లేదు, పదకొండు సీట్లే వచ్చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పదకొండు సీట్లు కూడా తక్కువ తక్కువ మెజారిటీలు. అంటే ఒక రకంగా చెప్పండి, వైసీపీ పార్టీని ప్రజలు తిరస్కరించారు. వాటిల్లో ఏ నాకు తెలిసి ఇంకొంచెం గట్టిగా కానీ ఇంకొక ఒక పది రోజులు పదిహేను రోజులు ఎలక్షన్స్ కానీ లేట్ గానీ అయి ఉంటే ఆ పదకొండు సీట్లు కూడా వచ్చాయి కాదు అనేటువంటి విధంగా రాజకీయ విశ్లేషకులు ఇప్పుడు చాలా సార్లు చెప్పారు. కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఆ సిద్ధ సభలో చేసినటువంటి గ్రాఫిక్స్ కానీ, పేపర్లో అంటే తక్కువ ఎక్కువ మంది తక్కువ మంది వస్తే ఎక్కువ మంది లాగా వేసేటువంటి ఫొటోస్ కానీ, ఇవన్నీ కూడా ఐప్యాక్ సంబంధించినటువంటి క్రియేషన్స్, ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఇలాగా ఒకటా రెండా. మళ్ళీ ఇప్పుడు షర్మిల గారి మీద విపరీతంగా నీచమైనటువంటి ట్రోలింగ్ చేశారు. ఆమెను ఎల్తో పోలుస్తూ, ఆమెని ఆమె పుట్టుకను అవమానిస్తూ విపరీతంగా ట్రోల్ చేసినటువంటి పరిస్థితులు ఇవన్నీ మనం చూసాం, అయిపోయింది. కానీ జనాలకి ఏం ఏమవుతుందంటే అంటే మనకి ఏమవుతుందంటే ముందు ముందు రోజుల్లో మనకి ప్రజెంట్ సిచ్యువేషన్నే మనం ఆలోచిస్తాం తప్ప గతంలో మనం ఆలోచించాం. అలాగే ఈ Devika Reddy అనేటువంటి ఆ పాపకి సంబంధించి కూడా క్రియేషన్ ఎందుకు అయి ఉండకూడదు? ఎందుకంటే ఆ క్రియేషన్ చూసి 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 విసిగెత్తిపోయినటువంటి మామూలు వాళ్ళు, అంటే సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తులు, మామూలు ఓటర్స్ కానీ లేకపోతే ప్రేక్షకులు కానీ ఎవరైనా సరే, ఆ వీడియో చేసిన తర్వాత ఆ అమ్మాయి ఆ ఓవర్ ఎక్సైట్మెంట్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది డ్రామానే అనుకునేటువంటి అవకాశం అయితే ఉంది, కంపల్సరీగా ఉంది. ఎందుకంటే గత చరిత్రను చూసుకుంటే ఖచ్చితంగా ఉంది. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ Devika Reddy అనేటువంటి పాపకు సంబంధించి ట్రోల్ అయితే జరిగింది ఆ బేస్ మీద. కాకపోతే దీంట్లో ఇంకో కుట్ర కోణం ఎందుకు చూడకూడదు, దీంట్లో ఇంకొక టాక్టికల్ విధానం ఎందుకు చూడకూడదు? ఇప్పుడు మనం మామూలుగా ఇలాంటిది ఏమైనా క్రియేట్ చేస్తే మనకి ఇలా అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి తెలిసి మన అంటే మా మామూలుగా ఇంతకు ముందు జరిగినటువంటి ఐప్యాక్ సంబంధించిన జరిగినవి ఉన్నాయి కదా, ఆ జరిగినటువంటి వాటితో మనం కూడా ఇది కూడా డ్రామా అంటారు. కాబట్టి అలా కాకుండా మామూలుగా మొత్తం ఫేక్ లాగా క్రియేట్ అంటే అంటే ఫేక్ ని నిజంలా క్రియేట్ చేసి ఆ తర్వాత వీళ్ళే సాక్ష్యాలు బయటపెట్టి ఇలా ఎందుకు చేసి ఉండకూడదు అని కొంతమంది కొంతమంది చెప్తున్నటువంటి, అంటే నేను నేనేం చెప్తున్నాను మీకు అర్థమై ఉంటుంది. అంటే ఇప్పుడు ముందు ట్రోల్ జరగనిస్తారు, అంటే ఆ ట్రోల్ జరిగిన తర్వాత ఇదిగో ఒక చిన్న పాపని ఇలా ట్రోల్ చేస్తున్నారు, ఇదిగో ఈ అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి అనేటువంటి విధంగా. ఇప్పుడు కోడికత్తి సీను అనేటువంటి వ్యవహారం ఇట్లాగే జరిగింది. ఇట్లాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఈ మొత్తం ఈ ఫేక్ డ్రామాలు ఏ అయితే చూసారో ఈ Devika Reddy గారి విషయంలో కూడా, Devika Reddy అనే పాపకు సంబంధించి కూడా ఇలాగే జరిగి ఉండొచ్చు అనేటువంటి విధంగా మరి చాలా మంది అనుకున్నారని చెప్పడంలో ఎటువంటి ఆసక్తి లేదు. కానీ ఒక పాపని ఆ విధంగా ట్రోల్ చేయటం మాత్రం మనం దాన్ని యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితులు లేవు. వైసీపీ పార్టీకి సంబంధించి గత చరిత్రతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్స్ అనమాట ఇది. మరి ఏమైతే చూడాలి.